ఎన్ని ప్రకటనలు చేసినను, ఎంత చాటించినను ప్రయోజనము రువంతైనా కనిపించలేదు. ప్రకటన చేసి ఇప్పటికీ ఆరు మాసములు కావచ్చున్నది. ఇంతవరకు ఆ మాయ ఫకీరు మాయాజాలము చుట్టూ నా పట్టణం చుట్టూ తిరుగుతున్న మాయా మృగమును చంపగల వీరుడు ఒక్కడూ కనిపించలేదు. ఆ పులి దురంతము నానాటికి పెరిగి ప్రజలపై భరింపరాని హాని కలుగ చేయుచున్నది. ఆ పులిని చంపిన వీరులు ఆ పులిని చంపిన వీరులకు నా అర్ధరాజ్యము నా కుమార్తె సమర్పించనని ప్రతిజ్ఞ చేసి చెల్లెను. ప్రతిజ్ఞ చెల్లదన్న ఆశ నానాటికి సన్నసిల్లుతున్నది. ప్రజల ఆక్రమణలై నిన్ను మిట్టుచున్నది. ఏమి చేయుటకు దారి కనిపించలేదు. ఎంత వైశాల్య సంపద నగవతోన నాది రాజ్యంబున పులిని చంపగల వీరుడొకడు లేడు ఇంతలేడే. పాటుపడిపోయనేమి ఏ పాతకులేమి. ఏమిది నా భాగ్యము? నా కుమార్తె ధన్యతతో ధన్యమైనది. ఏమిది నాకు భాగ్యమైనదే. ఆ పులకించ మదము వాడే మహిమా ప్రతాప భువనైక మృగంగము ఏది తెలిసే వారి కైకొనవచ్చునా?
ఆ
నమస్కారం ప్రభువులకి, నమస్కారం.
నమస్కారాలు ప్రభులవారికి నమస్కారాలు.
పులిని చంపినవాడు నీవా? నీవా?
మీరు సాధించిన ప్రకారము ఆ పులిని చంపి దానికున్న అవయవాలను కోసుకొని వచ్చినారు. ఏమనుకున్నావో?
ఏమి పులిని చంపినవాడు నీవా? నీవా?
ఆ రాజు కూతురు మొగిని పులిని చంపిన మనగాన్ని మీరా అంటారా ప్రభు? నేనంటే నేనే. ఎదవనారు కదా సార్, ఎదవనారు.
ఇదేదో
ప్రభులో ప్రభులో తిప్పురాజు, ప్రభులో తిప్పురాజు.
ఇదేదో మోసముగా ఉన్నది. చాకలి వాడేమి, పులిని చంపిన వాడేమి?
ఏ సాకులోళ్ళు మనుషులు కాదా? మగరు దున్నపోతలా దున్నపోతలా నీ ఎల్లడని ఇంత చులకనగా ఇంత చిన్న మాటలు మాట్లాడకండి ప్రభు. ఈ తిప్పరాజునే
తిప్ప, ఆ పులిని ఎట్లా చంపుతీవి? ఎక్కడ చంపుతీవి?
ఆ మరిగినదా అట్ట అడగండి ప్రభు, చెబుతాను. వివరంగా చెబుతాను వినుకోండి అమ్మగారు సొమ్ములు అనుకోండయ్యా, నీవు నాకు దొరసాను వినుకోండయ్యా, అమ్మగారు సొమ్ములు అనుకోండయ్యా. ఊరూరు గుట్టలెళ్ళి నేనేనే భూతమెళ్ళి, హే హే! ఊరూరు గుట్టలెళ్ళి నేనేనే భూతమెళ్ళి, గాడిద మీద గాడిద ఎక్కి కత్తి సంకాన్ని చేతిలో అనుకుంటే నాకు రాని డొక్కలో వినుకోండయ్యా, నందకమ్మ తొక్కలో కనుక్కోండయ్యా, నాకు రాని డొక్కలో వినుకోండయ్యా, నందకమ్మ తొక్కలో కనుక్కోండయ్యా.
ఆ ఆనవాళ్ళు ఇది
ఇదిగో తోక చెవులు,
ఆ? తోకా చెవల
దానికి ఉన్న అవయవాలను కోసుకొని వచ్చిన. ఏమనుకున్నారో? తిప్పుడంటే తిప్పుడు, చంపిండంటే చంపిండు, తెచ్చిండంటే తెచ్చిండు, ఇచ్చిండంటే ఇచ్చిండు. మాట ఖరారుగా ఉండాలా. మాట కసురు కదా. రావణేశుడు చంద్రమతిని నెడి వీధిలో నిలబెట్టి అమ్మవారు
నోరు వాచాలుడా, పులిని చంపిన వీరుడు గోడు రతమని మా ప్ర ప్రకటన
ఉండొచ్చు. కొన్నిటికి ఉంటావి, కొన్నిటికి ఉండవు. ఆడదానికి గోర్లు కోర్లు ఉండవలను, మొగదానికి తోక చెవులు ఉండవలను. ఏమన్నా తోక ఎత్తుగా ఏమన్నా చూసారా ప్రభు మీరు?
అధిక ప్రసంగము. ఇక కట్టిపెట్టి నీ అధిక ప్రసంగము.
అధిక ప్రసంగం అలా ప్రభులోనికి మనసులు కొట్టొచ్చినట్లు నెట్టొస్తున్నది కోపము. ప్రభులో తెలవ తెలవంతా ఏడిపేశారో అనంతపురం టౌన్లో వస్తుంది పోతారా ఎక్కట్లో?
బొమ్మ ఒక పిచ్చి వెదవా, అట్లా పెరుగుతావా కూడు లేకుండా చేయగలను.
ఎట్ట ఎట్ట కూ కూడి నీళ్ళక సంపించి పండులో తోయించి ఆ పైన శిక్షించి దానిపైన సంపిస్తారనమాట. సొప్పుతే సొప్పునంత పైన చేసేస్తారు ప్రభులో మీరు. ఓడు సాకులోడు కానీ, ఓడు ఉప్పురాడు కానీ, ఓడు దొంగోడు కానీ, ఓడు దొరోడు కానీ రాజ్యం ఇస్తారంటే ఇచ్చేసినట్లే. అది ప్రభులో దొరతనం మాట. బలచక్రవర్తి కనుగోడు సుబ్రాయుడు ఎరగడా? వారి చెల్లెల్ని మా ఎల్లునికి చేసనుండము. మా ముత్తాతలు రాజ్యాలే వెళ్ళుంటారు. ఇదేంటి ప్రభు? అంతకంటే పెద్ద సింహాసనమే కట్ చేయి, కట్ చేయి.
అవునా నిజమేనా?
కోడు దొంగలు ఎత్తపోతుంటే ఆ సింహాసనం ముందు కూర్చొని రాజు వెళ్ళాడు.
అవునా నిజమేనా?
మా యుగంధ్ర మేనమామ కాదా అంట, కాదా అంట.
అవునా, నిజమేనా? నిజమేనా? ఈ రజక వృత్తాంతము నల్లరుడే అవునా? ఒక్క బికారే చాకలి ఇదేనా? వామ విజ్ఞాపన ఈనాడు ఇంతే గుడ్డలే మోయనా? వారుట పూర్వకర్మ పరీక్ష ఏమి?
ఏంటో చెప్పండి.
ఏంటో చెప్పండి. అవతల బెండడ బట్టలు ఉండవే, పోయి నా పిల్లల్ని పోయి ఉతుక్కనెల్లా. చెప్పండి ప్రభులు, చెప్పండి.
మహాప్రభు, ఎవరో పులిని చంపిన రాజకుమారుడు వేచి ఉన్నాడు.
తచ్చను
రాజకుమారుడా? తక్షణమే.
రాజకుమార, ధన్యులతో ధన్యమైనది.
తచ్చను
ఓ వాడు
బో వాడు రా పురునెల ఈ దిక్కున వచ్చేయడేమరా?
వందే.
వందే మహాప్రభు. స్వస్తి నిరంతర విశేష విశాల మహుజ్వాల నాగవర్షణ పుణ్య భారత ఘన నరారక అహిత పులిరాజు జయస్తుంకో. ఆ ఆ ఆ
ఓరు కుర్రేలా, నువ్వు ఇంటికి వచ్చావేంట్రా?
ఏం చేయవు రాజకుమారా, ఏం చేయవు?
ఏం చేయము రాజకుమారా, ఏం చేయము?
పులిని చంపినది
పులిని చంపినవి నీవేనా?
అవును ప్రభు,
మైక్ దగ్గరికి రా.
మీరు దాని ఆనవాళ్ళ పరిగెత్తి సుభాష్ రాజకుమార,
మీరు ప్రకటించినట్లే దాన్ని గోడు గోడులు ఆనవాళ్ళ తెచ్చుకుని పరిచయం ప్రభు.
శభాష్ రాజకుమారా, శభాష్.
నా ప్రతిజ్ఞను
నా ప్రతిజ్ఞ నెరవేర్చితివి.
దుర్మార్గుడా, మాతోనే పరిహాసం నడితే
దుర్మార్గుడా, మా ముందే పరిహారం నడుస్తున్నావా?
ఎవరు భటులారా,
ఎవరక్కడ భటులారా, ఈ దుర్మార్గుని తీసుకుపోయి ఏడు సీమలు కారాగృహంలో తోసి గొర్రెలతో పెళ్లి చేయము.
బుద్ధి గట్టి మహారాజా,
ఓ బుద్ధి గడ్డి తినే ఏదో రాజ్యం ఇస్తారని కాందా పెళ్లి చేస్తారనగా ఆశపడి వచ్చాను మహారాజా.
మహారాజా ఆశ నాకు అలా
నన్ను క్షమించండి మహారాజా.
నీచుడా, రాజ్యాంగమని అవమానించు
నీచుడా, రాజ్యాంగమని అవమానించితివా?
భటులారా, కొనుకొండ కారాగృహమునకు మహారాజా
భటులారా, కొమ్మాలకు.
మహారాజా ఏ రక్షించండి, రక్షించండి మహారాజా.
రక్షించండి. ఏదో
ఏదో ఆశపడి వచ్చాను మహారాజా, నాకు నా లచ్చేసాలు మహారాజా. వస్తా ప్రభులో.
నాయనా, నీ ప్రతాపం విన్నామా?
నాయన, నీ ప్రతాపం.